మీకు తెలుసా ఫ్రెండ్స్, Antarctica లో ఒక వాటర్ ఫాల్స్ ఉంది. అందులో నుంచి బ్రైట్ రెడ్ కలర్ వాటర్ అనేది ఫ్లో అవుతూ ఉంటాయి. అండ్ మోస్ట్ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఇవి కంటిన్యూగా ఫ్లో అవుతూ ఉంటాయి. అక్కడ టెంపరేచర్ వచ్చి మైనస్ సెవెంటీన్ డిగ్రీస్. ఈ టెంపరేచర్లో వాటర్ అనేది ఐస్గా మారిపోవాలి. బట్ కంటిన్యూగా ఫ్లో అవుతున్నాయి అంటే దీనికి ఒక రీజన్ ఉంది. ఆ రీజన్ ఏంటంటే గ్లేషియర్ కింద, అంటే పర్వతాల కింద ఏదైతే లేక్ ఉందో దానిలో ఉన్న water salt water. Salt water యొక్క freezing point minus one point eight degree centigrade. అది ప్యూర్ వాటర్ కంటే తక్కువ. Pure water zero degree centigrade దగ్గరే ఐస్ అయిపోతుంది. బట్ సాల్ట్ వాటర్ ఐస్గా మారటానికి minus one point eight degree centigrade కావాలి. సో దానివల్ల ఈ వాటర్ కంటిన్యూగా ఫ్లో అవుతున్నాయి. రెడ్ కలర్ దేనివల్ల అంటారా? సైంటిస్ట్ దీన్ని నైన్టీన్ లెవెన్లో డిస్కవర్ చేశారు. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ వాటర్లో ఐరన్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంది. ఈ లేక్ నుంచి ఈ వాటర్ ఎప్పుడైతే బయటికి రిలీజ్ అవుతున్నాయో ఆ రిలీజ్ అయినప్పుడు ఎయిర్తో కాంటాక్ట్ అయ్యి అది ఫెర్రిక్ ఆక్సైడ్గా మారుతుంది. సో ఆ ఐరన్ ఫెర్రిక్ ఆక్సైడ్గా మారటం వల్ల వాటర్ యొక్క కలర్ అనేది రెడ్గా మారిపోతున్నాయి. ఇదే ఎగ్జాక్ట్గా సేమ్ రీజన్ ఐరన్ తుప్పట్టి రెడ్ కలర్లోకి మారడానికి. సో వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.